ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 13. రక్షణ సువార్త విన్నాం, సువార్త వింటున్నాం, దేవుని గూర్చిన జ్ఞానాన్ని సంపాదించుకుంటున్నాము. సువార్త విన్న తర్వాత ఏం జరిగింది, ఏం జరుగుతుంది? క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానము చేయబడిన ఆత్మచేత ముద్రించబడ్డారు. ఎప్పుడైతే నువ్వు విశ్వాసంలోకి వస్తావో, నువ్వు నేను మనము విశ్వసిస్తామో ఆయనను, వెంటనే జరిగే ఒక ప్రక్రియ ఆత్మచేత ముద్రించబడడం, ఆత్మ అనే వరం అనుగ్రహించబడడం కదా, పరిశుద్ధాత్మ వరమును అనుగ్రహించబడడం. ఆయన ఆత్మ చేత ముద్రిస్తాడు. ఎందుకు ముద్రిస్తాడు, ఎందుకు అని అంటే ఈ లోకంలో తెలియాలి, ఆత్మలోకంలో తెలియడానికి. ఇక మీదట ఈ వ్యక్తి నా కుటుంబంలో చేర్చబడ్డాడు, నా కుమారునిగా నా కుమార్తెగా చేర్చబడ్డాడు అనే విషయము ఆత్మలోకంలో సాతాను రాజ్యానికి తెలుస్తుంది, దేవుని రాజ్యానికి కూడా తెలుస్తుంది. తెలియచెప్పడానికి ఆత్మలోకంలో జరుగుతున్న సంఘటనలు ఇవి కదా. మనం ఆత్మచేత ముద్రించబడ్డాము అని అంటే వెంటనే సాతాను రాజ్యానికి అర్థమైపోతుంది, ఈ వ్యక్తి రక్షించబడ్డాడు, ఈ వ్యక్తి రక్షణలోకి వచ్చేసాడు, దేవుని రాజ్యంలో చేర్చబడ్డాడు. ఇది మనకు అర్థం కావాలి కదా. మనం ఏనాడైతే ఆయనను అంగీకరించగానే దేవుని కుటుంబంలో మనము చేర్చబడ్డాము, దేవుని రాజ్యంలో మనము చేర్చబడ్డాము. ఈ విషయము అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. మళ్ళీ ఒక చోట అంటాడు రోమీయులకు రాసిన పత్రికలోనే, ఆత్మ లేని వాడైతే నా వాడు కాడు అని అంటాడు కదా. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయంలో, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 9వ వచనాన్ని చదువుతాను. దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న యెడల మీరు ఆత్మ స్వభావం కలవారే కానీ శరీర స్వభావము కలవారు కారు. ఎవడైనను క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడు ఆయన వాడు కాదు. క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడు ఆయన వాడు కాడు. ఖచ్చితంగా రాయబడింది కదా. దేవుని ఆత్మ నీలో నాలో లేకపోతే క్రీస్తు వారికి సంబంధించిన వారం కాదు, క్రీస్తు వారి కుటుంబంలో చేర్చబడలేదు, సంఘంలో మనము చేర్చబడలేదు. అంటే ఇంకా మనము లోకంలోనే ఉన్నాము. ఆత్మ అనుగ్రహించబడకుండా, దేవుని చిత్తాన్ని తెలుసుకొని జీవించకుండా, దేవుని మార్గంలో జీవించకుండా, ఇంకా ఆయన రాజ్యంలో చేర్చబడి కూడా నా ఇష్ట ప్రకారం జీవించే ప్రయత్నం చేస్తే ఆయన మాట్లాడుతున్న మాట, ఆయన నా వాడు కాడు అని అంటున్నాడు. ఎవరైతే దేవుని ఆత్మ లేకుండా, దేవుని చిత్తాన్ని ఎరగకుండా, ఆయన రూల్స్ అన్న రాజ్యానికి సంబంధించిన విషయాలు తెలుసుకోకుండా జీవించే ప్రయత్నం చేస్తారో నా వాడు కాడు. క్రీస్తు ఆత్మ లేనివాడు ఆయన వాడు కాడు.